ప్రార్థన చేసుకుంటున్నారు, మందిరానికి వెళ్తున్నారు, కానీ పరిపూర్ణ హృదయంతోటి ఏదైతే భారములు మోస్తున్నారో ఆ భారములు మరి దేవుని దగ్గర తెలియపరచిన వారుగా, మరి ఆ నీతిమంతులు మరి కదల్చబడరని వాక్యం సెలవిచ్చిన ప్రకారంగా, మరి ఆ విశ్వాసులే నీతిమంతులని, ఆ నీతిమంతులు కదల్చబడకుండా మరి ఉండాలంటే మన భారములన్నీ కూడా మన సొంత నిర్ణయాలతో కాదు కండి, మీ కుటుంబ నిర్ణయాలతో కాదు, మీ సొంత ఆలోచనలతో కాదు, కానీ మీ ఉద్దేశములన్నీ కూడా, మీ తలంపులన్నీ కూడా దేవునికి తెలియపరిచినప్పుడు మీ భారమునంతటిని కూడా తీసుకుని వెళ్ళి ఆ దేవుని యొక్క పాదాల చెంత పెట్టినప్పుడు దేవుడు ఆ భారమంతటిని కూడా, ఆ బరువైన హృదయాలన్నింటినీ కూడా, ఆ బరువైన జీవితాలన్నింటినీ కూడా దేవుడు మరి సమాధానకరముగాను, సంతోషకరముగాను, ఆరోగ్యకరముగాను సఫలపరుస్తానని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి ఒకసారి మరలా ఏమంటున్నాడు కీర్తనల గ్రంథం 55వ అధ్యాయము 22వ వచనంలో చూసినట్లయితే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయుడు. అదే రకంగా సామెతల గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే 16వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే, నీ పనుల భారము యెహోవా మీద మరి మోపము, ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగునని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే మన భారములు, మన పనులు దేవుని పైన మనము దేవునికి తెలియపరుస్తూ ఉంటామో అప్పుడు ఆ యొక్క భారం అంతట్లో కూడా ఆ సుఖమైనటువంటి మరి నెమ్మది కలిగినటువంటి మరి స్థిరత్వంలో ఫలించేవారుగా దేవుడు సఫలపరుస్తాడని చెప్పి వాక్యం సెలవిస్తా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగుగాక. అదే రీతిగా మరి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక కూడా చూద్దామండి ఒకసారి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం కూడా చూసినట్లయితే, దేని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. చూడండి, ఇక్కడ ఏమంటున్నారంటే మరి చూసినట్లయితే ఇక్కడ మరి దేని గూర్చి కూడా చింతించకుడి. ఇది దేవుని మాటగా సెలవిస్తున్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. మనమందరం కూడా ఏం చేస్తున్నామండి? చింతిస్తూ ఉన్నాం, కలత చెందుతూ ఉన్నాం, హృదయంలో భారంతో దినదినము కూడా భారం పెంచుకుంటున్నాం. ఆ సమస్యను బట్టే చింతిస్తూ ఉన్నాం. మన యొక్క ఎముకలు, మన యొక్క శరీరము బలహీనమైన విధముగా అయిపోతూ ఉన్నది, కృంగిపోతూ ఉంటున్నాము. ముఖంలో సంతోషం ఉండదు, ఆనందం ఉండదు. మరి ఆనందంగా లేదు అంటే, సంతోషంగా లేరంటే మీ యొక్క హృదయంలో, మీ జీవితంలో ఎంతో భారము మోస్తున్నారనే ఆ విషయాన్ని మరి ప్రతి ఒక్కరికి తెలియపరచబడతా ఉంటుంది. మీ హృదయంలో కూడా ఉంటుందన్న విషయాన్ని చాలా స్పష్టంగా అది అర్థమవుతుందన్న విషయాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ మరి ఎప్పుడైతే ఈ యొక్క చింత, దిగులు, వేదన, బాధ, శ్రమలు మనము కలిగినప్పుడు, మన హృదయం, మన జీవితం, మన కుటుంబం అంతా కూడా భారముతో నిండినప్పుడు, ఈ భారం అంతటిని కూడా ఎవరి దగ్గర మనము కృతజ్ఞతాపూర్వకంగాను మరలి ఏమంటే విజ్ఞాపనల చేతను ప్రతి విషయంలోనూ కూడా దేనిని గూర్చి కూడా చింతింపకుడి. మరి ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథంలో చూస్తున్నాము, మరి కీర్తనల గ్రంథంలో చూస్తున్నాము. మరి నీతిమంతులు కదలకుండా ఉండాలంటే, నీ భారం అంతా కూడా తొలగిపోవాలంటే, నీ భారము, నీ చింత యావత్తు కూడా దేవునికి తెలియపరచాలి. ఎప్పుడైతే దేవుని దగ్గర తెలియపరుస్తున్నావో, ఎప్పుడైతే దేవునికి విజ్ఞాపన చేస్తున్నావో, ఎప్పుడైతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావో, నీ యొక్క ఉద్దేశములు సఫలమవుతా ఉంటాయి. నీ కార్యములు చక్కగా నువ్వు విశ్వాసంలో ఆ దేవుని యొక్క నీతి కార్యములు చూడగలుగుతూ ఉంటావు. దేవునికి స్తోత్రం కలుగుగాక, దేవునికి ఘనత కలుగు. అదేవిధంగా మొదటి పేతురు రాసినటువంటి పత్రికలో చూద్దామండి. 5వ అధ్యాయము 7వ వచనంలో కూడా చూసినట్లయితే ఆయన చక్కగా అక్కడ తెలియపరుస్తున్నాడు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవునికి స్తోత్రం కలుగు. ఇక్కడ ఏమన్నారండి? మీ చింత మరి ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు. ఎవరంట? ఆ దేవాదేవుడు ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. నీ యొక్క సమస్యను బట్టి, నీ యొక్క ఇబ్బందిని బట్టి, నీ యొక్క పరిస్థితులను బట్టి నువ్వు ఏ విధంగా అయితే చింతించుచున్నావో, దేవాదేవుడు కూడా నీవు దేవునికి తెలియపరచకపోవటం వలన దేవుడు చింతిస్తా ఉన్నాడు. నువ్వు దేవునికి తెలియపరచబడినప్పుడు నీ యొక్క జీవితము సఫలపరుస్తానని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనము దేవుని దగ్గర తెలియపరిచేవారుగా ఉండాలి, దేవుని దగ్గర విజ్ఞాపన చేసేవారుగా ఉండాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. మన భారములు, శ్రమలు, ఇబ్బందులు, ఆటంకములు, ఇరుకులు, ఆ ఇబ్బందులన్నీ కూడా దేవునికి తెలియపరచాలి. ఇది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనంలో ఏమన్నా అండి? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆయన ఏం చేస్తున్నాడు అంటే చింతిస్తున్నాడు. నువ్వు సమస్య తెలియపరచడం లేదని, నీ చింత నువ్వే మోసుకుంటున్నావు, అది నీ వలన కాదు. నీ భారం నువ్వు మోసుకునుచున్నావు, అది నీ వలన కాదు. నీ చింత, నీ భారం అంతటిని కూడా నాకు తెలియపరిచినట్లయితే ఆ చింత యావత్తును కూడా, ఆ భారం అంతటిని కూడా తీసివేసి నిన్ను సఫలపరిచి, నిన్ను ఫలింపచేసి, నిన్ను ఉత్తేజింపచేసి, నీకు ఆనందము కలగజేసి, నీ యొక్క మరి విశ్వాసం బట్టి నిన్ను నీతిమంతుడిగా చేసి, నిన్ను కదలక నిత్యము సీయోను కొండవలె స్థిరపరుస్తానని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనమందరం కూడా తొందరపడిపోతూ ఉంటాం, కలవరపడిపోతూ ఉంటాం, అవిశ్వాసంలోకి వెళ్ళిపోతూ ఉంటాం, లోక సంబంధమైన వారుగా ఉండిపోతాం. అయితే దేనిని గూర్చి కూడా చింతించకుడి.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తును ఆయనకు తెలియపరచుడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగాక. మన చింతలన్నీ, మన బాధలన్నీ, మన శ్రమలన్నీ కూడా దేవునికి తెలియపరచుటే దేవుని యొక్క చిత్తము. కేవలము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే దేవుని చిత్తము ఒక్కటే కాదండి. దేవునికి మన యొక్క విజ్ఞాపనలు తెలియపరచడం కూడా దేవుని యొక్క చిత్తమే. మన భారములు, మన శ్రమలు, మన యొక్క బలహీనతలు, మన సమస్యలన్నీ కూడా దేవునికి తెలియపరచడం దేవుని చిత్తమైనది. ఆ యొక్క చింతలు, బాధలు తెలియపరచకపోవడం వలన ఆయన చింతిస్తా ఉన్నాడు. అదే విషయంలో మరి లూకా సువార్త 12వ అధ్యాయం 22వ వచనంలో కూడా చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభు తన యొక్క శిష్యులతో మాట్లాడుతున్నట్లుగా లేఖనాలు తెలియపరచబడుతున్నాయి. ఏమి తిందుమో అని, ఏమి ప్రాణం గూర్చియనను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చినను చింతింపకుడి అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుదుమని చింతించకుడి. ఆహారమును బట్టి, వస్త్రమును బట్టి, ఎట్లా జీవించుదుమని చెప్పేసి దానిని బట్టి చింతించకుడి. దేవా దేవుడు ఈ రాత్రికాల సమయంలో మిమ్మల్ని అందరూ కూడా ధైర్యపరుస్తున్నాడు, బలపరుస్తున్నాడు. మీ చింతలన్నింటినీ కూడా ఆయన సన్నిధిలో విజ్ఞాపన పూర్వకంగా తెలియపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మరలా ప్రేరేపిస్తున్నాడు. ఆయన కృపా సత్య సంపూర్ణుడు. ఆయన కృప భూమి అంతా కూడా ఆవరించింది. ఆ కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి మరలా దేవుని దగ్గర రమ్మని పిలుస్తా ఉన్నాడు. నువ్వు ఏ శ్రమలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, ఏ చింతలో ఉన్నావు, ఏ యొక్క బలహీనతలో ఉన్నావు, వాటన్నిటినీ కూడా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మరి ఆ చింతలన్నింటినీ కూడా తీసివేసి నీ హృదయ వాంఛలను, నీ భారం లాంటి హృదయంలో ఆయన మరి సఫలపరుస్తా అని చెప్పి వాటన్నిటి నుంచి కూడా తొలగించి వేసి, నువ్వు ఏదైతే ప్రయాసపడుతున్నావో, ఏదైతే భారం కలిగిన వారుగా ఉన్నారో, ఏదైతే చింతిస్తున్నావో ఆ చింతనంతటిని కూడా దేవుడు తొలగించుటకు ఆయన వాగ్దానము చేస్తున్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. చక్కగా చూడండి, ఇక్కడ యోబు రాసినటువంటి మరి గ్రంథంలో చూసినట్లయితే అక్కడ ఆ యోబు ఒక చక్కటి మాట మాట్లాడుతున్నట్లుగా మనం అందరం కూడా చూస్తుంటాము. ఆ యోబు గ్రంథము 5వ అధ్యాయము 7 నుంచి 9 వచనాల వరకు మనం చూద్దామండి. అక్కడ యోబు గ్రంథము 5వ అధ్యాయము 7, 8, 9 వచనాలు చూద్దాం. నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమ అనుభవమునకే పుట్టుచున్నారు. అయితే నేను దేవుని ఆశ్రయించెదను, దేవునికే నా వ్యాజ్యమును అప్పగించెదను. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. యోబు ఎంత చక్కటి విశ్వాసముతోటి ఇక మాటలు పలుకుతున్నాడో చూడండి.
ఎంత విశ్వాసము దేవుని పైన కనపరుస్తున్నాడు చూడండి. ఎన్నో శ్రమలు అనుభవిస్తున్నాడు, ఎన్నో బాధలు అనుభవిస్తున్నాడు, ఎన్నో అనేకమైనటువంటి శ్రమలు అనుభవిస్తున్న వాడిగా, సమస్తమును కూడా కోల్పోయిన వాడిగా ఉన్నాడు. ఈ లోక సంబంధమైనటువంటి పాడి పంటలు, బంధువులు, స్నేహితులు, వెండి, బంగారము, ధనము అంతా కూడా కోల్పోయినప్పుడు కూడా దేవుని పైన విశ్వాసము కోల్పోకుండా విశ్వాసము కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన పైన ఆధారపడుతున్నాడు. ఆయన భారం అంతటిని కూడా, ఆయన శ్రమ అంతటిని కూడా, ఆయన యొక్క ఇబ్బందిని అంతటిని కూడా, ఆయన యొక్క బలహీన అంతటిని కూడా మరి దేవుని ఎదుట తెలియపరచబడుతున్నట్లుగా లేఖనాలు చూస్తున్నాము. ఏమంటండి? నిప్పు రవ్వలు ఎగురునట్లుగా నరులు శ్రమ అనుభవమునకే పుట్టుచున్నారు. దేని కొరకు పుట్టుచున్నారంట నరులు? శ్రమను అనుభవించుటకే నరులు పుట్టుచున్నారు. అయితే విశ్వాసముతోటి యోబు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే నేను దేవునికి ఆశ్రయించెదను, దేవుని దగ్గరికి నేను వెళ్ళెదను, దేవుడితో నేను మాట్లాడుతాను, దేవుని ఆశ్రయించెదను, దేవుని మందిరమునికి వెళదాను, దేవునితో సహవాసం చేస్తాను, దేవునితో మాట్లాడతాను, దేవుడు నేను శరణజొచ్చినని చెప్పి తెలియపరుస్తాను. దేవుని దగ్గర నా హృదయ వాంఛలను, నా హృదయ భారములను, నా శ్రమలను అన్నీ కూడా తెలియపరుస్తాను. అప్పుడు నా దేవా దేవుడు ఆయన పైన నేను ఆధారపడి ఉన్నాను కాబట్టి, ఆయన నేను ఆశ్రయించాను కాబట్టి, ఈ శ్రమలు అనుభవించుట నరులు వశమైనప్పటికీ కూడా ఆ శ్రమలన్నింటినీ కూడా, ఆ చింతలన్నింటినీ కూడా మరి యేసుక్రీస్తు వారి సిలువలో ఆయన ప్రతి భారమును, ప్రతి ఒక్క చింతను తొలగించుటకు ఈ లోక రక్షకుడికి ఏ విధంగా అయితే వచ్చి ఉన్నారో, ఈ యొక్క సమయంలో మనమందరం కూడా, మనము రక్షణ పొందుకున్నట్టు మనమందరం కూడా ఈ యొక్క రక్షణలో ఉంటూ కూడా దేవుని సన్నిధిలో విజ్ఞాపనలు, కృతజ్ఞతలు చెల్లించలేని వారుగా ఇంకా ఉంటున్నారేమో కానీ జ్ఞాపకం చేసుకుంటూ మరి దేవుని సన్నిధిలో ప్రతి చింత, మీకు కలిగిన చింతను, ప్రతి బాధను కూడా దేవుని దగ్గరికి తెలియపరచబడినప్పుడు, నీ పనుల భారం అంతా కూడా యెహోవా మీద మరి భారము తెలియపరిచినప్పుడు ఆయన యొక్క మరి కార్యములు నీ జీవితంలో సఫలముగా మారుస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. నీతిమంతులు కదలకుండా దేవుడు స్థిరపరుస్తాడని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మనం యొక్క సమస్యలను బట్టి, ఆ బలహీనతలను బట్టి, ఆ చింతలను బట్టి కలవరపడిపోతూ ఉంటాం, దిగులు చెందుతూ ఉంటాం. ఎన్నో ఉద్దేశంలో, ఎన్నో ప్రయాణములు, ఎన్నో ప్రాంతంలో, ఎంతో మంది మనుషులు సలహాలు, సూచనలు తీసుకుంటాం. కానీ ఆ దేవునితో మాట్లాడితే, నా భారం అంతటినీ కూడా దేవునికి చెప్పేస్తే, ఆయన నా భారం అంతటిని కూడా తీసివేసి నన్ను ప్రశాంతంగా, నెమ్మదిగా, సమాధానముగా ఉంచుతాడని పరిశుద్ధాత్మ దేవుడు ఆయన సన్నిధిలో మోకరించాలని, ప్రార్థన చేయాలని ఆయన మరలా తెలియపరుస్తున్నాడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడండి? మరి ఆయనను నేను ఆశ్రయించెదను, ఆయనకు గొప్ప కార్యములు. 9వ వచనం చూసినట్లయితే, ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనని అద్భుత క్రియలను చేయువాడు. లెక్కలేనటువంటి అద్భుత క్రియలు ఆయన చేయగలిగిన దేవాదేవుడే అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మన యొక్క జీవితంలో అనేకమైనటువంటి నీ చిన్నతనం నుంచి అనేకమైనటువంటి భారములు మోసి, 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 మోసి విసిగిపోయి ఉంటావేమో. కానీ రక్షణ పొందుకున్నట్టు నీవు, రక్షణ అనుభవంలోకి వచ్చిన మీరు, మారు మనసు పొందుకున్నటువంటి మీరు అందరూ కూడా నీ రక్షణ అనుభవంలో, నీ మారు మనసు జీవితంలో మరి గడిచిన కాలంలో దేవుని ఎదుట తెలియపరిచిన ఆసక్తి నీ శ్రమలు కలిగినప్పుడు, బాధలు కలిగినప్పుడు దేవునికి నువ్వు తెలియపరిచేవారిగా ఉండాలి. దేవునికి తెలియపరచబడుతున్నప్పుడు దేవుడు నీ వాంఛలన్నింటినీ కూడా సఫలపరుస్తూ ఉంటాడు. నీ మార్గం అంతటినీ కూడా స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, చక్కటి ఉన్నతమైన స్థాయిలో నిలబెడతాడని ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ తెలియపరుస్తుండగా, మీరు ఏ చింత కూడా కలిగి మీరు నివసించకుండా, ఏ బాధలు లేకుండా మీ భారములను, మీ బరువులను, మీ యొక్క సమస్యలను, మీ శ్రమలను, మీ బలహీనతలను, మీ అనారోగ్యములను, మీ సమస్యలన్నింటినీ కూడా దేవుని ఎదుట మరి ఆయన మనల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మన చింతలన్నీ కూడా ఆయన చెంత తెలియపరచబడినప్పుడు ఆ సిలువలో ఆ మరణించి తిరిగి లేచిన పునరుత్థాన యొక్క శక్తి కలిగిన కార్యములు, ప్రభావమును నీ జీవితంలో కూడా చూస్తావని తెలియపరుస్తూ, దేనిని బట్టి కూడా మరి నీ యొక్క మరి జీవితంలో భారమును నీ హృదయంలో ఉంచుకొనక, శ్రమలు నీ జీవితంలో ఉంచుకొనక, ఆ శ్రమలన్నింటినీ కూడా, ఆ బాధలన్నింటినీ కూడా దేవుని ఎదుట తెలియపరచబడినప్పుడు ప్రతి విషయమందు కూడా దేని గురించి కూడా చింతించకుడి. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, మరి ఏ వస్త్రము ధరించుకుందుమని కాకుండా మరి మీ చింతలన్నింటినీ కూడా దేవునికి తెలియపరచబడినప్పుడు దేవుడు తప్పకుండా లెక్కలేనన్ని గొప్ప కార్యములు మీ జీవితంలో దేవుడు తెలియపరుస్తూ సఫలపరుస్తాడని తెలియపరుస్తూ చెప్పబడిన కొద్ది మాటలు దేవుడు దీవించి మిమ్మల్ని మీ కుటుంబాల్ని ఆశీర్వదించును గాక.